హాయ్ అండి, అందరికీ నమస్తే. ఛత్తీస్‌గఢ్‌లో భారీ ఎన్‌కౌంటర్ అయితే జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ముప్పై మంది మావోయిస్టులు చనిపోయారు, ఒక జవాన్ కూడా చనిపోయారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Chhattisgarh దండకారణ్యం మరోసారి కాల్పులతో దద్దరిల్లుతోంది. ఒకే రోజు బీజాపూర్, కాంకేర్ జిల్లాలో జరిగిన వేరువేరు ఎన్కౌంటర్లలో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఎదురుకాల్పుల్లో ఒక జవాను కూడా అమరుడైనట్లు అధికారులు వెల్లడించారు. బీజాపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దుల్లో ఉన్న గంగులూరు పరిధి అండ్రి అడవుల్లో నక్సల్స్ నక్కి ఉన్నట్లు నిఘా సమాచారం వచ్చింది. దీంతో జిల్లాల నుంచి సంయుక్తంగా బలగాలు గురువారం ఉదయం అడవుల్లో కూంబింగ్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య భారీ ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మావోయిస్టులకు భారీ నష్టం వాటిల్లినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ప్రాంతంలో ఇరవై ఆరు మంది మావోయిస్టుల మృతదేహాలు గుర్తించినట్లు తెలిపారు. ఘటనా స్థలంలో పెద్ద ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. బీజాపూర్ ఎదురుకాల్పుల్లో ఓ జవాను కూడా ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. ఇక ఇదే సమయంలో కాంకేర్ జిల్లాలోనూ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఇక్కడ డిఆర్జీ, బిఎస్ఎఫ్ సిబ్బంది సంయుక్తంగా జరిపిన ఆపరేషన్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. రెండు జిల్లాల్లోనూ ప్రస్తుతం యాంటీ నక్సల్స్ ఆపరేషన్ కొనసాగుతుంది. మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్కౌంటర్లు అయితే రెండు చోట్లయితే జరిగాయి. ఛత్తీస్‌గఢ్లో ఈ ఏడాది చోటు చేసుకున్న ఎన్కౌంటర్లో ఇది రెండవ అతిపెద్ద ఘటన. ఫిబ్రవరి తొమ్మిదిన బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు హతమైనట్టు సంగతి తెలిసిందే. మొత్తంగా ఈ ఏడాది ఇప్పటివరకు చోటు చేసుకున్న పలు ఎన్కౌంటర్లో దాదాపు తొంభై మంది నక్సల్స్ మృతి చెందినట్లు అంచనా. దంతెవాడ జిల్లా సరిహద్దుల్లో గంగులూరు పరిధి అండ్రి అడవుల్లో నక్సల్స్ నక్కి ఉన్నట్లు అధికారులకైతే సమాచారం వచ్చింది. వీళ్ళకి ఎదురు బెదురు భారీ కాల్పులు అయితే జరిగాయి. ఈ కాల్పుల్లోనే దగ్గర దగ్గర ముప్పై మంది మావోయిస్టులు చనిపోగా ఒక జవాను కూడా మరణించినట్లయితే సమాచారం. అయితే ఇక్కడ రెండు చోట్లయితే ఒకేసారి జరిగాయి ఎన్కౌంటర్లు అనేది. ఇంకోటి వచ్చేసి కాంకేర్ జిల్లాలో కూడా ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ ఇక్కడ ఒకేసారి జరగడంతో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే మరణాల సంఖ్య ఇంకొంచెం పెరిగే అవకాశం ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.